పండక్కైనా దేనికైనా చాలామంది సగటు మనిషి కోరుకునేది కందిపప్పు. ఆ రేట్లు తక్కువగా ఉంటున్న నేపథ్యం విశాఖపట్నంలో రైతు బజార్లో కనిపిస్తోంది. ముఖ్యంగా విశాఖలోని పదిహేను రైతు బజార్లలో కూడా ఇదే రేటు అమలు అవుతోంది. ఈ సందర్భంగా మనం ఇక్కడ రైతు బజార్లో ఉన్నాం. ఇవాళ రేటు కూడా చాలా తక్కువగా, అంటే తొంభై ఆరు రూపాయలు మొదటి రకం ఉందని చెప్తున్నారు. ఇంకో రకం అయితే నూట నాలుగు రూపాయలు ఉందని చెప్తున్నారు. ఎంత తక్కువలో కందిపప్పు ఉండడం ఇటీవల కాలంలో చాలా తక్కువ. దాంతోపాటు బియ్యం రేట్లు సోనా మసూరి కానీ మిగతా రకాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. ఒకసారి ఈవో గారు ఎస్టేట్ ఆఫీసర్తో మనం మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎంత రేట్స్ తగ్గినాయి ఈ మధ్య గతంతో పోలిస్తే?
మనకి కందిపప్పు వచ్చి బయట చూసినట్టయితే కందిపప్పు నూట ఇరవై నుంచి నూట నూట ముప్పై రూపాయల దాకా ఉంది కేజీ. అదే మన రైతు బజార్లో, ఎంఈపీ రైతు బజార్లో చూసినట్టయితే స్పెషల్ కౌంటర్ ఏర్పాటు చేసి తొంభై ఆరు రూపాయలకే కేజీ అమ్మడం జరుగుతుంది. అలాగే రైస్ కూడా బయట మార్కెట్లో చూసినట్టయితే యాభై నుంచి యాభై రెండు రూపాయలు, యాభై మూడు రూపాయలు ఉంది. అదే మన దగ్గర చూసినట్టయితే ఈ కౌంటర్లో, స్పెషల్ కౌంటర్లో నలభై రెండు రూపాయలు మాత్రమే ఈ రైస్ కూడా అమ్ముతున్నారు. అలాగే టమాటాలు కూడా ఈ మధ్యకాలంలో ముప్పై ముప్పై రెండు రూపాయల వరకు, ముప్పై రూపాయల వరకు వెళ్ళింది. ఇప్పుడు ప్రజెంట్ చూసినట్టయితే నలభై రెండు ఇరవై ఐదు రూపాయలకి తగ్గింది. ఈ ఈ కూరగాయలన్నీ కూడా అందుబాటులోనే ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఏవి కూడా అధిక ధరలు అయితే ఏమీ లేవు. అలాగే పువ్వులు, ఫ్లవర్స్,
అంటే మొన్నటి వరకు ఎంత ఉండేది సార్ కందిపప్పు మనకి రేటు?
కందిపప్పు మొన్నటి వరకు మన మనకి ఇది ఫస్ట్ నుంచి కూడా స్పెషల్ కౌంటర్ అండి, సబ్సిడీ కౌంటరు. అదే నార్మల్ కౌంటర్లో చూసినట్టయితే మొన్నటి వరకు నూట నలభై నూట నలభై రూపాయలు ఉండేది. ఇప్పుడు ప్రజెంట్ అయితే నూట ముప్పై నూట ఇరవై ఉంటుంది. ఇది తొంభై ఆరు రూపాయలు మనకైతే కందిపప్పు.
ఇది వరహాలు చెప్తోంది. మొత్తం తొంభై ఆరు రూపాయలు కేజీ కందిపప్పు విక్రయిస్తున్నారు. అలాగే నలభై రెండు రూపాయలు నాణ్యమైన రకం సోనా మసూరి నలభై నలభై రెండు రూపాయలు ఉంది. మొత్తం మీద తీసుకుంటే కనుక రైతు బజార్లో ధరలు అయితే కనుక చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి కందిపప్పుని ఇక్కడ కొనుక్కుంటే మంచిదని చెప్పి ఇక్కడ అధికారులు కోరుతున్నారు.